అందరికీ నమస్కారం అండి. Satyanarayanapuram మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకి చాలా నియర్ బైలో ఉంటుంది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కుందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మొత్తం హాల్ అయితే చూస్తున్నారు మీరు, హాల్ అండి. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ ఉంది. అలాగే పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా ఈ మధ్యనే చేపించారు. వర్క్ అయితే ఎటువంటి బ్యాలెన్స్ లేదండి, బాగానే ఉంది. అపార్ట్మెంట్ కూడా చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. Satyanarayanapuram మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్ ముందు పెద్ద రోడ్డే ఉంటుంది. ఈ లొకేషన్లో ఈ టూ బిహెచ్కే ఓల్డ్ ఫ్లాట్ అయితే సేల్కుందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి పూజా మందిరం, అలాగే గ్యాస్ కట్ కూడా చూస్తున్నారు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఉంది కిచెన్ పక్కన. మొత్తం తొమ్మిది వందల ఎనిమిది ఎస్ఎఫ్టీ అండి. ప్లింట్ ఏరియా వచ్చి ఎనిమిది వందల అరవై నాలుగు, ఇండివిజువల్ షేర్ వచ్చి ముప్పై మూడు గజాలు అయితే ఇస్తున్నారు. ఈ ఫ్లాట్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. టూ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి సెకండ్ బెడ్రూమ్ కూడా మీకు నేను చూపిస్తున్నాను. అలాగే మనకి చుట్టూ కూడా వెలుతురు అయితే వస్తుందండి, చక్కగా గాలి వెలుతురు అయితే వస్తుంది. మంచి ప్లాట్ సత్యనారాయణపురం లొకేషన్లో. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ ప్లాట్ కాస్ట్ అయితే కనుక నలభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. రెండు వేల ఏడులో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. కింద బైక్ పార్కింగ్ ఉంటుంది. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.